వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఇట్స్ మీ అనుష కోమల్ ఇవాళ మన గెస్ట్ మోటివేషనల్ స్పీకర్ హెల్దీ లైఫ్ స్టైల్ కోచ్ రజిత మైనంపల్లి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే మ్యామ్ నమస్తే అండి మేడం మీరు లైఫ్కి కావాల్సిన అంటే అందంగా లైఫ్ని ఎలా మలుచుకోవాలో దానికి కావాల్సిన అన్ని విషయాలు చాలా చక్కగా చెప్తారు సో ఈరోజు కొంచెం మనం ఇంపార్టెంట్ అండ్ సీరియస్ టాపిక్స్ కూడా చేద్దాం తప్పకుండా సో నాకు ఒక క్వశ్చన్ ఉంది యూజువల్గా వివాహేతర సంబంధాలు అనేటప్పటికీ చాలా సెన్సిటివ్గా వెళ్ళిపోతుంది ఆడవాళ్ళు చేస్తే ఒకలాగా మగవాళ్ళు చేస్తే ఒకలాగా ఇక్కడ నేను జెండర్ ఎందుకు మాట్లాడానంటే నలుగురు ఐదుగురు అమ్మాయిలతో ఇంటిమెసీగా ఉంటే ఒక అబ్బాయిని బాయ్ లాగా లేకపోతే లవర్ బాయ్ లాగా చిత్రీకరించే సినిమా కానీ మన చుట్టూ ఉన్న సమాజం కానీ అదే అమ్మాయి చిన్న లైన్ క్రాస్ చేసి మెంటల్గానో ఫిజికల్గానో ఏ చిన్న పొరపాటు చేసినా ఆ అమ్మాయిని క్యారెక్టర్లెస్గా చిత్రీకరిస్తారు ఇన్ఫ్యాక్ట్ వాళ్ళని తిట్టడానికి ఆ చాలా బూతులు కూడా క్రియేట్ చేస్తారు సో ఎలా చూడాలి అసలు వివాహేతర సంబంధానికి జెండర్ని ఎలా చూడాలి వివాహేతర సంబంధము అనేది ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ అనేది డేస్ ఇట్ హెస్ బికమ్ అంటే ఇది ఇప్పుడు ఏదో పెద్ద చాలా మంది ఇది కొత్తగా పుట్టింది కొత్తగా పుట్టింది అని మాట్లాడుతున్నారు కానీ ఇప్పుడు ఇల్లీగల్ అని మాట్లాడుతున్నారు కదా పాత కాలంలో ఇది లీగల్గా చేసేవాళ్ళు లీగల్ గా ఇన్ ద సెన్స్ అంటే భార్య ముందే భర్త ఊర్లలో ఇంకొక ఆతో తిరుగుతుంటే మొగాడు కదా తిరగాలి అందుకే ఆడది తిరిగి చెడిగిపోయింది మగవాడు తిరగక చెడిపోయాడని ఎవరో అలా వాళ్ళకి అనుకూలంగా పెట్టేసుకున్నారు ఎందుకంటే జస్ట్ ఇట్ హ్యాస్ బీన్ లైక్ యూజ్డ్ అయితే మీరు అనొచ్చు మరి అంటే ఆడలు తిరిగితే తప్పులేదా మేడం అలా ఏంటి రెచ్చిపోయి బర్తగించి అలా మాట్లాడితే నో అండి ఎవ్రీబడి బేసికల్గా మగవాడు తిరిగితే అని ఎందుకు చెప్పారు అది ఎందుకు చెల్లింది అనడానికి కొన్ని ఉదాహరణలు మీ ఎలా అంటే మన పేట్రియార్కీ మోడల్ పాత మోడల్ తీసుకుంటే పాత పాత కాలంలో మగాడు బయటికి వెళ్తాడు పది మందిని కలుస్తాడు పది మందిని కలుస్తాడు డబ్బు సంపాదించో స్ట్రెస్ తీసుకునో అలిసిపోతాడు వాడికి ఎంటర్టైన్మెంట్ కావాలి ఓ ఎంటర్టైన్మెంట్ అందుకనే అలా ఒక సోఫాలో కూర్చొని నాచ్ అని చెప్పేసి ఇలాంటివి ఉండేది అమ్మాయిలు కూర్చుంటే అబ్బాయిలు నాచ్ అనేది లేదు అవును కానీ కట్ చేస్తే అంత పురాలలో తీసుకుంటే అది ఎంటర్టైన్మెంట్ ఫర్ బోత్ రాజుకు రాణికి కూర్చుని అది ఒక సినిమా ఇప్పుడు మనం వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళేలా సినిమా చూస్తారు సినిమాలో కూడా మసాలా సాంగ్స్ ఇట్స్ నాట్ అప్రోచబుల్ ఇట్స్ నాట్ యూజ్ అలా ఉండేది అలా రాణి రాజు అందరు కూర్చొని వాళ్ళు అలా ఎంటర్టైన్మెంట్ కి ఒక నృత్య సో డాన్సర్స్ దట్ వాజ్ డివైన్ థింగ్ దేవ వాళ్ళను మంచి పేర్లు కూడా ఉండేవి వాళ్ళు దట్ వాస్ అ వెరీ చాలా మంచి పేరుండేది వాళ్ళకి వాళ్ళని చీప్ గా చూసే వాళ్ళు కాదు సో అలాంటి దాని మీద ఒకవేళ మోహించితే కూడా వాళ్ళు వాళ్ళని ఇష్టపడితే కూడా దాని మీద మనం చంద్రముఖి ఇలాంటివి కొన్ని సినిమాలు చూడటం జరిగింది అది పక్కన పెడితే దట్స్ హౌ ఇట్ యూజ్ టు బి అంటే రాణిని మీరు గమనించితే ఈ రోజుల్లో ఇంట్లో మాట్లాడుతుంటే అచనవర్ మే నో లోపలికి వెళ్ళు ఎవరైనా మొగోళ్ళు రాగానే ఏదైనా డబ్బుల గురించి ఇన్సూరెన్స్ గురించి ఆస్తుల గురించి లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ గురించి నీకు తెలియదమ్మా అని మొఘోళ్ళు అంటున్నారు కదా అదే పాత కాలంలో ప్రతి ఒక్క సలహాదారిని ఎవరుండేవాళ్ళు రాణి ఉండేవాళ్ళు అంటే పక్కన ఖచ్చితంగా ఎవరు కూర్చునే వాళ్ళు ఆ ఒక సభలో రాణి కూడా ఉండేది ఈ రోజు ఏ ఇష్యూ మాట్లాడేటప్పుడు వైఫ్ ని నీకు తెలియదులే నువ్వు లోపలికెళ్ళు అనే ఒక కట్టడి భావాన్ని మధ్యలో అంటే మా మమ్మీ వాళ్ళ కంటే ఇంకొంచెం ముందు జనరేషన్ విపరీతంగా ఉండేది ఆ తర్వాత జనరేషన్ లో బేసికల్ గా ఏమైందనంటే తొక్కేది ఎందుకు ఒకటే మాట్లాడేది ఏంటంటే అమ్మకి ఇలా తిరుగుతున్నాడు అని చెప్తే అమ్మ ఏం చెప్పేది పడాలి బిడ్డ అలా వెళ్ళకూడదు మొగోడు కదా వెళ్తాడు తిరుగుతాడు చూసి చూడనట్టు ఊరుకో చూసి చూడనట్టు అత్త అట్లాగే చెప్పేది అమ్మ అట్లాగే చెప్పేది సో కాబట్టికే అలా ఉండేది సో మీరు ఇప్పుడు జెండర్ డిస్క్రిమినేషన్ అబ్బాయి తిరిగితే ఏం లేదు అమ్మాయి తిరిగితేనా అని మీరు మాట్లాడుతున్నారు ఎందుకు అంటే అబ్బాయికి అంత ఫ్రీడమ్ ఎందుకు ఇచ్చాడంటే మానిటరీ ఆస్పెక్ట్ కి చాలా ఇంపార్టెన్స్ ఉండింది మాని డబ్బు సంపాదించేవాడు మగాడు మగాడు అంటే డబ్బు సంపాదిస్తాడు కాబట్టికే ఆ మగతనాన్ని ప్రూవ్ ఎంత ఎంతమంది అమ్మాయిలతో తిరిగితే అంత గ్రేట్ అన్నట్టు మీరు అన్ని ఇప్పుడు మాట్లాడారు కదా పవర్ఫుల్ గా చూపిస్తారు అబ్బాయికి ఇంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉందంటే వాడు చెప్పుకుంటాడు అదే అమ్మాయి నలుగురితో తిరిగితే బిచ్ అదే కదా అంటే స్ట్రైట్ బోర్డ్ చెప్పాలంటే బిచ్ అండ్ పరితగించిన తనము ఆడ అయితే దాన్ని మనం ఏదో గ్రేట్ గా ఇప్పుడు నేను అమ్మాయిలను కరెక్ట్ అది చేయాలి అని చెప్పడం లేదు అది రాంగ్ అండి ఈక్వాలిటీ చూపించడానికి నువ్వు తిరగక్కర్ల తిరగక్కర్లాస్ వీళ్ళని తగ్గించమని చెప్పాలి మనం కానీ నువ్వు కూడా కాంపిటేటివ్ గా నలుగురితో తిరగమని చెప్పి ఎంకరేజ్ చేసే బ్యాచ్ లో మాత్రం నేను నెవర్ బి ఐ బేబీ సపోర్టింగ్ టు ఎనీ గర్ల్ ఎందుకంటే గర్ల్ అంటే యూ షుడ్ బి ఈక్వల్ ఇన్ ఎవ్రీథింగ్ ఇన్ ఎ డిఫరెంట్ వే నువ్వు తాగితే నేను తాగుతా నువ్వు తిరిగితే నేను తిరుగుతా కాదు బట్ బట్ మగాడు ఖచ్చితంగా ఇంట్లో నువ్వు నోరు మూసుకొని పడి ఉండి నేను పది మందితో తిరుగుతా అన్నప్పుడు ఈమె ఎమోషనల్ వ్యాక్యూమ్ వస్తుంది ఎమోషనల్లీ వ్యాక్యూమ్ వచ్చి నువ్వు ఒక మాట వినట్లేదు నువ్వు ఏం చేస్తావో చేసుకో అని నువ్వు రెచ్చగొడుతున్నావు రివెంజ్ లో వెళ్లే వాళ్ళు చాలా మంది ఉన్నారు నువ్వు చేస్తే తప్పు లేదా నేను చేస్తే ఏంటి అని క్వశ్చన్ డైరెక్ట్ గా అడుగుతున్నారు నేను సంపాదిస్తున్నా నువ్వు సంపాదిస్తున్నావు నువ్వు డబ్బు సంపాదిస్తే నోరు మూసుకో పడి ఉండు అన్నావు ఇప్పుడు నేను సంపాదిస్తున్నా యూ గివ్ రెస్పెక్ట్ ఐ విల్ గివ్ రెస్పెక్ట్ యూ బీ ట్రస్ట్ ఫుల్ నేను కూడా ట్రస్ట్ ఉంటా నువ్వు లేనప్పుడు నేనుండ దీని దగ్గర ఎవరి దగ్గర ఆన్సర్ ఉంది నోబడి హ్యాజ్ నువ్వు ఎథిక్స్ ఆడవాళ్ళంటే ఇలా ఉండాలంటే నువ్వు ఆడదాన్ని ఆడదాన్నిలాగా నువ్వు చూడు కదా నువ్వు ఫెమినిజం ఇయ్యు కదా నువ్వు గౌరవం ఇయ్యు కదా స్త్రీ అంటే దేవతామూర్తి ఒక అందమైన అపురూపమైన గాజుబొమ్మ నువ్వు అలా గాజుబొమ్మలా చూసాం నువ్వు దాన్ని హర్ట్ చేసి హర్ట్ చేసి హర్ట్ చేసి నువ్వు ఒక ఐరన్ వస్తువులాగా చేసిన తర్వాత తల బద్దలు కొట్టుకుంటే పగిరిపోతుంది నీ తల దట్స్ హౌ ఉమెన్ ఆర్ బికమింగ్ సో ఫెరోషియస్ నువ్వు చేస్తే నేను అదైతే ఆ వర్డ్స్ మాట్లాడడానికి నిజంగా కూడా ఏ ఆడడానికి ఇష్యూ ఉండదండి ఇప్పుడు నేను నేను వెన్ ఐఎమ్ లైక్ ట్రైన్ టు గివ్ దట్ ఎక్స్ప్లెనేషన్ ఆల్సో నేను ఇప్పుడు కూడా మళ్ళీ అక్కడ ఆపి నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇస్తాను అలా అని వాళ్ళు చేసే ప్రతి ఒక్కటే అసేకరమైన పని మనం చెయ్యక్కర్లా ఎస్ బట్ మనసు కదా ప్రతిదా ప్రతి ఒక్కళ్ళకు ఒక ఆకలి ఉంటుంది మానసిక నేను అనేది ఎమోషనల్లీ నాట్ ఓన్లీ లేడీ విల్ గో ఫిజికల్లీ డిరెక్ట్లీ ఎమోషనల్ సపోర్ట్ ఎప్పుడైతే నీకు ఈ వ్యాక్యూమ్ కనిపించిందో మళ్ళీ ఈ మొగజెండరే జెండరే కదా ఒక ఖచ్చితంగా వెయిట్ చేస్తూ ఉంటారు మీరు నమ్మరండి అసలు ఎంత బాగా అడుగుతారు కదా మీరు ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉంటారా అని అడుగుతారంట అనగానే అంటే వీళ్ళు ఎంబటే కొట్టేయరు కొంచెం ఎక్కడ కొంచెం నసుగు కనిపిస్తుంది అనగానే ఓకే కొంచెంసేపు ట్రై చేసుకోవచ్చులే ఒక హింట్ దొరికిపోతుంది ఇక వేస్తా అని మహాత్మద్ గౌరీ దండయాత్రలాగా వేస్తా అనే ఉంటాడు డోర్ ఓపెన్ ఏదో ఒక వీక్ మూమెంట్ ఉంటుంది ఇంట్లో గడవ అవుతుంది హస్బెండ్ ఏదో అంటాడు చాలా హాంట్ చేస్తారు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ మీద దెబ్బ కొడతాడు ఒక అప్రిషియేషన్ ఉండదు ఎకనాలజ్మెంట్ ఉండదు వ్యాలిడేషన్ ఉండదు ఈ పడే కష్టాలు చెప్తే ఒక్క మాట కూడా వినడు పెడచెవిన బట్టి పోతుంటాడు ఆయన తిరుగుతుంట ఉంటాడు ఆయన సందర్భాలు ఆయన సంతోషాలు వాళ్ళ అమ్మ వాళ్ళతోటి వాళ్ళ అక్క వాళ్ళతోటి వాళ్ళ చుట్టాలతోటి వాళ్ళ ఫ్యామిలీతోటి వాడు ఎంజాయ్మెంట్ వాట్ ద హెల్ ఐ ఆమ్ ఒక్కటే ఒక దెబ్బ కొట్టేదేంటంటే ఇది ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది కదా మేడం అమ్మాయి ఆరు నెలలకు పడుతుంది వన్ ఇయర్ కి పడుతుంది ఉంటుంది పడుతుంది ఎందుకంటే అమ్మాయికి ప్రేమ కావాల ఎస్ అందుకే కదా మీరు ప్రేమిస్తున్నామని తిరిగినప్పుడు ఎంతో ఇష్టం లేని అమ్మాయి అన్న మీరు అన్నట్టు ఆరు నెలలకైనా సంవత్సరానికైనా అసలు ప్రేమ అంటే ద్వేషించే అమ్మాయి కూడా పడుతుంది ప్రేమ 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 ఎమోషనల్ సపోర్ట్ కేర్ రెస్పెక్ట్ ప్రేమ ప్యాంపరింగ్ ఆ నాజూకుతనం ఇది బై డిఫాల్ట్ ఉమెన్ నేర్ ఉమెన్ బ్యూటీ అమ్మవారిని అందంతో స్తోత్రాలు చదివేటప్పుడు అసలు ఎంత అద్భుతంగా ఉంటాయి వాటి మీనింగ్ చదివితే అసలు ఆవిడను నడుము ఆమె కళ్ళు ఆమె నగలు ఆమె జుట్టు వర్ణిస్తూ ఉంటే ఆవిడ పులకరించిపోతుంది అన్నట్టు అందుకనే దా ఇచ్చేస్తుంది అరే అమ్మవారే పడ్డం కాఫ్టర్ ఆల్ మనం ఎంత కానీ భర్త ఎందుకు ఆలోచించాడు అదే కదా ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు వచ్చింది ఏంటంటే టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ వచ్చేసి ఇప్పుడున్న కాలంలో దిల్ మాంగే మోర్ ఎవ్రీథింగ్ వి నీట్ నెక్స్ట్ వాంట్ డ్రెస్సెస్ లో నెక్స్ట్ స్టైల్ ఏంటి నెక్స్ట్ మూవీ ఏంటి జ్యువెలరీ నెక్స్ట్ ఏంటి ఈ జాగా ఉంటే నెక్స్ట్ ఏంటి ఐఫోన్ ఫోర్టీన్ వస్తే ఫిఫ్టీన్ ఏంటి సిక్స్టీ మోడల్ చేంజ్ మోడల్ చేంజ్ నెక్స్ట్ ఏంటి సో దిస్ అప్గ్రేడ్ అవుతున్నా అప్గ్రేడ్ అవుతున్నావు కానీ మరి నువ్వు అప్గ్రేడ్ చేసే ముందు నిన్న ఇంకొకళ్ళని అప్గ్రేడ్ చేస్తారు అని ఎందుకు ఆలోచిస్తలేవు ఎగ్జాక్ట్లీ పాయింట్ మిస్ అవుతున్నారు నువ్వు ఇక్కడ నువ్వు అనే సేమ్ పాయింట్ మాట్లాడదాము ఇద్దరికి ఈక్వల్ గా మాట్లాడదాం తమ్ముందా ఆర్ యూ రెడీ టు లిసన్ దరిద్రం ఏంటంటే లేడీసే సపోర్ట్ చేయటం అవును ఇది పెద్ద ప్రాబ్లం ఇది పెద్ద ప్రాబ్లం ఎందుకు అంటే నీకు నీ ఆ అమ్మాయికి వచ్చిన కష్టం నీ కూతురికి వస్తే నువ్వు ఎలా డీల్ చేస్తావో ఆ పక్కన అమ్మాయి చేసేటప్పుడు నువ్వు అదే పొజిషన్లో ఉండి మాట్లాడు అప్పుడు నేను ఒప్పుకుంటా ఎస్ నేను అలా వెళ్ళడం రైట్ అని నేను చెప్పను నువ్వు వేరే రకంగా ఇంకెవరైనా ఎమోషనల్ సపోర్ట్ ఆమెకి నిలబడి ఒక ధైర్యాన్ని వాడి సంగతి ఏంటో చూస్తాను నలుగురు కూర్చోబెట్టారే ఏంటో అలా చేస్తున్నావు అని మాట్లాడితే ఈ అమ్మాయి వెళ్ళదు పోనీ అరే నా దగ్గరికి మొన్న రీసెంట్గా ఒక క్వేస్ వచ్చింది సొంత తల్లి అబ్బాయి ఎవరైతే మగాడు ఉంటాడో వాళ్ళ తల్లి వాళ్ళకి ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడని తెలిసి ఇతను కూడా నేను ఎఫ్ఐఆర్ పెట్టుకుంటా ఎఫ్ఐఆర్ పెట్టుకుంటా నీతో కూడా బాగుంటా ఎంత నరకం అండి అక్కడ దానికి డోంట్ యూ థింక్ ఇట్ ఇస్ పిల్లల కోసం పిల్లల కోసం ఉంటున్నారు ఉంటున్నారు మీరు కెమెరాకి చూపించని కథలు చాలా కొల్లలండి మీరు ఎవ్రీ ఇంట్లో ఒక బిగ్ బాస్ కెమెరా పెడితే చచ్చిపోతాం చూడలేక రోజు నరకం అనుభవించే లేడీస్ కొన్ని వందలు వేలు లక్షల్లో ఉంటారు వీడు తిరిగి వచ్చిన అమ్మాయి ఇంటికి పోవడానికి ఉండదు ఫినాన్షియల్గా ఉండదు సొసైటీ ప్రెషర్ ఉంటుంది ఇప్పటికీ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ భయపడే వాళ్ళే ఉన్నారండి ఒక ట్వంటీ పర్సెంట్ అవుట్ రేట్గా దా దమ్ముతో బయటికి వెళ్ళి బతుకుతామని వెళ్లే వాళ్ళు ఉన్నారు కానీ సిక్స్టీ పర్సెంట్ లోపల మగ్గుతూ ఏడ్చే వాళ్ళు గొంతు ఇక్కడ వరకు పెట్టి ఆ పిల్లోలకే తెలుసు వాళ్ళ ఏడుపులు వాళ్ళ ఆక్రందనలు వాళ్ళకే తెలుసు అలాంటివి కూడా తెలిసి ఏడుస్తుంటే కూడా అతను పట్టించుకోకుండా మొగోడు వెళ్ళిపోయినప్పుడు ఆ ఆ మనిషిలో రివెంజ్ పెరుగుతుందా పెరగదా ఎస్ అలా రివెంజ్ లో పడి ఒక ముప్పై నుంచి నలభై శాతం వాళ్ళు యాక్ట్ స్టార్ట్ చేశారు ఇంతకు ముందు చేసేవాళ్ళు కాదు ఎయిటీ అవకాశాలు పెరిగాయి అవకాశాలు పెరిగాయి ఎగ్జాక్ట్లీ ఫోన్ అనక్కర్లేదు ఫోన్ ద కల్ప్రిట్ అండ్ ఎఫ్బి లని ఇన్స్టా అని డి క్యాన్ హ్యారీ ఫ్రం ఎనీవేర్ ఇన్ ద వర్ల్డ్ హీ కెన్ హిట్ ఆన్ యుస్ హిట్ ఆన్ అండ్ నీకు తెలవకుండా నువ్వు స్టార్ట్ అయినప్పుడు చిన్నగా మాట్లాడుతూ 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 వెళ్ళినప్పుడు వాళ్ళు ఎప్పుడు నిన్ను ఎమోషనల్ గా లోపల వేసుకుంటారు అటు ఆడు మాత్రం కాన్షియస్ గా వేస్తాడు ఒకటే పని కాన్షియస్ నువ్వు కాకపోతే అయిపోయాక నెక్స్ట్ వాడికి ఇంక ఇమీడియట్ పని ఉంటది అందుకని నేను కాన్షియస్ గా వేస్తాడు నువ్వు తెలియకుండా ఆ సబ్ కాన్షియస్ నన్ను పొగుడుతున్నాడు నేను తోపు నేను సూపర్ ఉన్నా అన్నాడు నిన్ను కాదు నీ ప్లేస్ లో ఇంకో బొమ్మను పెట్టిన అట్లాగే వాడు వాడు అది తెలియక అమ్మాయిలు జస్ట్ అంటే లిటరల్లీ అండి మీరు నమ్మరు నేను కావాలని కొంత అంటే నేను అబ్జర్వేషన్ కేస్ స్టడీస్ చేయడానికి కూడా కొంచెం ఎవరితో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడితే ఏ లేదండి నేను ఇలా కాదు నేను చాలా బాగా అంటే నేను అసలు ఎంత ఇట్లా ఇంట్రో నేను అసలు అమ్మాయిలతో మాట్లాడని అంటారు వేరేవి చూసినప్పుడు వాళ్ళ యాంగిల్ చూసినప్పుడు అమ్మో అనిపిస్తుంది తో అమ్మాయిలు గనక లివ్ చేయడం మొదలు పెడితే నిజంగా అమ్మాయిలకి అర్థం చేసుకోవాల్సింది అంటే నీ భర్త ఎంత నిన్ను పట్టించుకోకుండా వెదవలాగా నిన్ను ఇబ్బంది పెడుతున్నాడో బయటంతా వెదవలే ఉన్నారు అందరూ అలాగే ఉన్నారు అది తెలియకుండా ఏంటంటే ఏదో పెద్ద నన్ను ఉద్ధరిస్తాడు అనుకుని పడి పెనం మీద నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టు ఈ దరిద్రు నుంచి పోయి ఇంకో దరిద్ర చేతిలో పడి ఇంకా ఒక ఎమోషనల్ ట్రామా గిల్ట్ ఇక అసలు వాళ్ళకు అసలు చెప్తున్నారు కదా పెనం మీద సేమ్ అండి ఎందుకంటే వాళ్ళు యూస్ చేసుకొని వదిలేస్తారు కదా వదిలేసినప్పుడు నేను యూజ్ అవ్వబడ్డా అనే ఒక గిల్ట్ ఏదైతే ఉంటుందో ఇప్పుడు డబుల్ ప్రాబ్లం కదా రెంట్కి చెడ్డలాగా ఇప్పుడు తో ఉండలేవు నీ లోపల ప్రతి స్త్రీకి ప్రతి విమెన్ కి ఒక రకమైన గిల్ట్ ఒక డేర్ ఆ స్టెప్పు వేసిందంటే అసలు ఆయం అది అంత ఈజీ కాదండి అది ఎంతో అంటే ఒక రకమైన ఆమెను ప్రెస్ చేసి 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 చంపి ఒక రెస్పెక్ట్ లేకుండా వ్యాలిడేషన్ లేకుండా అస్సలు ఏమి నువ్వు పట్టించుకోకుండా ఉన్న వాళ్ళ మాత్రమే ఇలా ముందుకు వెళ్తారు ఒక ఐదు పది పర్సెంట్ మేబీ ఇప్పుడు ఫిఫ్టీన్ ట్వంటీ కూడా అయ్యి ఉండొచ్చు మీరు అన్నట్టు టైం బీంగ్ టైం పాస్ అని వై వై ఓన్లీ బాయ్స్ కెన్ హ్యావ్ ఆల్ ద ఫన్ అనే ఒక డైలాగ్ ఒకటి వచ్చింది బట్ ఫర్ మీ యాజ్ ఎ విమెన్ విమెన్ ఇస్ అ బ్యూటీ ఉమెన్కి ఉన్న ఆ కల్చర్లో ఒక టాలరెన్స్ అయినా పేషెన్స్ అయినా వాల్యూస్ అయినా సెల్ఫ్ రెస్పెక్ట్ అయినా సెల్ఫ్ ఆ బాడీని స్కిన్ యువర్ బాడీ యువర్ బాడీ సో సోర్ పవర్ఫుల్ యువర్ వాయిస్ వాయిస్ ఈజ్ సో పవర్ఫుల్ నీ మాటలకు అద్భుతమైన పవర్ ఉంటుంది ఒక ఆడది ఇంట్లో చిచ్చు రగిలిచ్చు శాంతి చెయ్యొచ్చు మందర ఒకే మందర వచ్చి నువ్వేంటి నీ కొడుకుకి ఇయ్యకుండా రాజ్యం ఇస్తున్నంటే కైకేయి రాముడికి పాలిచ్చి పెంచింది అసలు ఆమె తల్లి పాలు పాలు పెంచి పెంచినదే నీ రాముడు వద్దు అని అంటే దశరథ్ ఆ ఒక్క మాట పోయి చెప్తే పద్నాలుగేళ్ల వనవాసం అసలు ఒక్క ఆడదాని మాట చూసారా ఇన్ఫ్లుయెన్స్ అదే సీతాదేవి గురించి ఇన్ఫ్లుయెన్స్ హౌ ఇట్ ఈస్ అండ్ బాడీ వైజ్ అంటే ఒక ఆడదాని బాడీని మేనకను వీళ్ళని ఎలా అంటే మోహించి ఏమైనా చేయించుకోవచ్చు బాడీ ఈస్ ఇట్ డజంట్ మీన్ లైక్ యూ హ్యావ్ టు స్లీప్ మ్యాన్ యూ కెన్ మేక్ యువర్ బాడీ సో పవర్ఫుల్ దట్ ఈస్ పవర్ఫుల్ పోస్ ఫిట్నెస్ అనుకోనియండి టాల్ అనుకోనియండి కాన్ఫిడెన్స్ అనుకోనియండి అండి దాంతో నీ మాట వినిపించుకో వెన్ యూ ఆర్ మోర్ టాలెంటెడ్ అండ్ స్కిల్ఫుల్ దాన్ ఎనీథింగ్ అప్పుడు నీ బాడీని వాడిన అవకాశాలు పొందక్కర్లా ఎస్ కరెక్ట్ దే విల్ కమాండ్ మీరు ఇప్పుడు సాయి పల్లవి గారిని చూడండి అవును షీ యూజింగ్ టాలెంటెడ్ నో డేర్ టు దట్స్ ఎగ్జాక్ట్లీ యుడ్ బీ అ పవర్ఫుల్ యువర్ బా లేడీస్ విమెన్ ఈజ్ సో పవర్ఫుల్ ఇన్ డిఫరెంట్ వేస్ అండి నాట్ యువర్ బాడీస్ లైక్ ఆల్వేస్ ఈజ్ అ వెపన్ యువర్ బాడీ ఈజ్ ఒక్కసారి వాడిన తర్వాత నీ బాడీ ఆ వెపన్కి ఎంత పరువు పోయి నువ్వు గిల్టులో అసలు ఏం చేయలేవు ఆ డిప్రెషన్ ఆ మానసిక నువ్వు అర్థంలో చూసుకున్నప్పుడు నీ కళ్ళల్లో నువ్వు చూసుకోలేనప్పుడు వా అట్ ద హెల్ వాట్ యువర్ డూయింగ్ నీ పిల్లలకి ఏం రోల్ మోడల్ నువ్వు సమాజానికి ఏం రోల్ మోడల్ దట్స్ ఆ విమెన్ ఆల్వేజ్ నేను ఇది కరెక్ట్ అది కరెక్ట్ నేను ఎప్పుడు చెప్పను కాకపోతే వాళ్ళు చేస్తున్నారని మనం చెయ్యొద్దు అలా వీళ్ళు లేడీస్ చెయ్యొద్దు అని మాట్లాడుకున్నప్పుడు విమెన్గా ఉండే ప్రతిపాత్ర విమెన్కి సపోర్ట్ ఉన్నట్టయితే ఎస్ ఎందుకంటే ఈ లే ఈ జంటు పోయే అఫేర్ పెట్టుకుంటున్నాడు అంటే విమెన్ తోటే కదా ఎస్ ఆ విమెన్ కూడా క్రాస్ అవ్వనట్టయితే చాలా కట్ అయిపోతాయి కదా ఇప్పుడు మీరు చెప్పిన మాటలు ఒక ఆడవాళ్ళకి మాత్రమే కాదు మగవాళ్ళకి కూడా అయ్యో మగవాళ్ళకి ఎందుకు లేదు ఇప్పుడు నువ్వు ఆడవాళ్ళను ఎత్తే బదులు నీ దగ్గరే ఉంది కి అంతా ఎస్ వాళ్ళు అర్థం చేసుకుంటే ప్రాబ్లమ్స్ ఒక బంగారాన్ని నీ ఒక జ్యువెలరీని నీ డైమండ్ ని నువ్వు తాళం అయ్యకుండా నువ్వు కేర్ తీసుకోకుండా ప్రొటెక్షన్ చేయకుండా నువ్వు రోడ్ల మీదకి వెళ్ళిపోతే ఇట్ విల్ సూపర్ ఇది కరెక్ట్ పోతారు కదా అండి ఎగ్జాక్ట్లీ నీట్ టు టేక్ కేర్ ఆఫ్ యువర్ ఓన్ నీ పిల్లల్ని బాగా చూడకపోతే వేరే వాళ్ళ ప్రేమలో పడతారని నేను ఎప్పుడు చెప్తాను పేరెంటింగ్ లో నేను వీడియోస్ చేసినప్పుడు పిల్లలకు చాలా క్వాలిటీ అవి అండి సేమ్ విమెన్ ఇస్ ఆల్వేస్ ఏ చైల్డ్ అమ్మమ్మ నానమ్మ దగ్గరికి పోయి నువ్వు అమ్మమ్మ నానమ్మ ఎంత ముద్దుగున్నవేను ఎంత మురిసిపోతుందో ఆల్వేస్ ఎ లేడీ విల్ గర్ల్ గర్ల్ ఆ నువ్వు గనక సాటిస్ఫై చిన్న చిన్న బ్యూటిఫుల్ థింగ్స్ క్వాలిటీ టైము ఆమె సొద చెప్పుకున్నప్పుడు నువ్వు విను చాలు షీ విల్ బి ద క్వీన్ ఆఫ్ యువర్ లైఫ్ అండ్ ఒక అడుగు బయటికి వెయ్యదండి సూపర్ ఎక్కడ తగ్గాలో చెప్పారు సూపర్ మెన్న చేతులుంటదండి నీకు కడుపు నిండా మీరు మీకు ఇప్పుడు బిర్యానీ పెట్టాము లేకపోతే స్వీట్ డిజర్ట్ కూడా పెట్టాము ఇంకా మీకు అన్ని అంటే లైక్ కంఫర్ట్ ప్లేస్ లో పెట్టాము ఏసీ చేసాము మీకు అంబియన్స్ అన్ని బాగున్నాయి నిజం చెప్పండి మీకు పక్కనే వచ్చి ఇంకా ఎక్సలెంట్ బిర్యానీ ఇంకేదన్నా బంగారం ప్లేట్ లో పెట్టారు తింటారా లేదు కడుపు నిండింది వామిటింగ్ వచ్చేస్తుంది అవును తిన్న తర్వాత చేదు ఎగ్జాక్ట్లీ వెన్ యు గివ్ అంటే మేడం ఊరికి ఇస్తారు మేడం ఇదే పన్నా మేడం అలానే ఇదే పన్నా మేడం ఇక మొన్న ఇంకెవరు లేడీస్ కూడా అంటే ఊరికే పొగుడుకుంటే ఎట్లుంటారు మేడం పని లేదా మేడం అంటే ఊరికే పొగడం అని ఎవరు చెప్తున్నాడు పూజ ఎంతసేపు చేస్తాం పావు గంట అమ్మవారికి ఒక అస్తోత్ర శతనామా వాళ్ళి చదువుకొని ఒక చిన్నది హృదయమో అది చదువుకొని వస్తాం మోర్ సాటిస్ఫైడ్ కదా నీ భార్యకి కూడా నువ్వు ఈడ కూర్చొని ఆమె ఉంటే నువ్వు వేరే ఆమెను గోకుతుంటావు కదా ఓన్లీ లైక్ పెట్టాలి లైఫ్ ఇట్లు పెట్టాలి మరి పెట్టు ఎస్ ఇష్టపడి చేసుకున్నావు కదా ఇష్టపడి చేసుకు అసలు ఇష్టపడ్డావా లేదా పక్కన పెళ్లి చేసుకున్నావు కదా నిన్ను నమ్మి తన జీవితాన్ని నీకర్పించింది నువ్వు ఇటు పెడితే అవటు పెడతది ఐపాయ్ ఐపాయ్ రాంగ్ ఇప్పుడు రైట్ కాదు నువ్వా నేనా అనే స్టేజ్ కు తెచ్చారు మీరే తొక్కి డబ్బులు జాయిస్తా పడాలి డబ్బులు పడాలంటే డబ్బులు జంపాయి చూపించింది అరే చల్ నేను కూడా జంపాయిస్తాను నీకంటే ఎక్కువ జంపేస్తా జన్ నువ్వు నాకు ఇప్పుడు వంట చేయి నేను చేయిస్తా కదా నువ్వు చేయి అంటే నా కొడుకు వంట చేయడు అంటారు అమ్మ వాళ్ళు అట్లెట్లా కుదురుతుంది ఈక్వాలిటీ ఈక్వాలిటీ అన్నప్పుడు ఈక్వాలిటీ ఇన్ రెస్పాన్సిబిలిటీ ఈక్వల్లీ లవ్ ఈక్వల్లీ రెస్పెక్ట్ ఈక్వల్లీ అన్ని పిల్లల్ని ఈక్వల్లీ చూసుకో అని అమ్మాయిలు ఈక్వల్ గా వీళ్ళతో మందు తాగుతా ఈక్వల్ గా నేను నలుగురు బాయ్ ఫ్రెండ్లో కంపారిషన్ కంపారిజన్ నీ స్టేటస్ ఇక్కడ ఉంది

ఎగ్జాక్ట్లీ ట్రూ వర్డ్స్ మ్యామ్ నిజంగా లైఫ్ చేంజింగ్ ప్రెసెంట్ జనరేషన్లో ఉన్న ప్రాబ్లమ్ కి పర్ఫెక్ట్ సొల్యూషన్ మీరు ఇచ్చారు అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యువర్ టైం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ అండి